అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి యుఎస్ చట్టసభ సభ్యులు భారీ షాక్ ఇచ్చారు. భారత్తో సంబంధాలను పునరుద్ధరించండి అంటూ అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కి యుఎస్ చట్టసభ సభ్యులు ఇప్పుడు ఒక లేఖను రాయడం జరిగింది. ఆ లేఖలో భాగంగా భారత్ మీద అమెరికా యాభై శాతం సుంకాలను విధించిన నేపథ్యంలో భారత్తో ఉన్నటువంటి సత్సంబంధాలు దెబ్బతిన్నాయి అమెరికాకి. కాబట్టి దానివల్ల అమెరికాలో ఉన్నటువంటి వినియోగదారులు అలాగే భారత్లో ఉన్నటువంటి ఉత్పత్తిదారులు ఇద్దరు కూడా ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉందంటూ కూడా ఆ లేఖలో యుఎస్ చట్టసభ సభ్యులైతే పేర్కొనడం జరిగింది. ఉన్న ఫలంగా మీరు భారత్తో సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకోండి, భారత్తో సంబంధాలను పునరుద్ధరించండి అంటూ కూడా వారు డొనాల్డ్ ట్రంప్కి చెప్పినటువంటి నేపథ్యంలో ట్రంప్ నిర్ణయం ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారత్తో తక్షణమే సంబంధాలను పునరుద్ధరించండి, యుఎస్ చట్టసభ సభ్యుల లేఖ. భారత్తో అమెరికా సంబంధాలు ఇటీవల కాలంలో క్షీణించిన వేళ ఆ దేశానికి చెందినటువంటి చట్టసభ సభ్యులు తమ బలమైనటువంటి సందేశాన్ని అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కు వినిపించారు. భారత్తో అమెరికా సంబంధాలను వెంటనే పునరుద్ధరించాలంటూ కూడా వారు కోరారు. ఈ మేరకు పంతొమ్మిది మంది చట్టసభ సభ్యులు అధ్యక్షుడైనటువంటి ట్రంప్ నాకు లేఖ రాశారు. వారిలో ప్రముఖ డెమోక్రాట్ నేత అయినటువంటి దెబోరా రాస్, అలాగే రో ఖన్నా తదితరులు కూడా ఉన్నారు. ఇండియా ఉత్పత్తులపై ట్రంప్ విధించినటువంటి యాభై శాతం సుంకాలు అమెరికా వినియోగదారులకు అలాగే భారత ఉత్పత్తిదారులకు తీవ్రంగా నష్ట చేకూర్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ అంశాన్ని వారు లేఖలో పేర్కొన్నారు. భారత్తో బలమైనటువంటి కుటుంబ, సాంస్కృతిక, ఆర్థిక సంబంధాలు కలిగినటువంటి ఇండియన్ అమెరికన్ కమ్యూనిటీలు నివసిస్తున్నటువంటి ప్రాంతాలకు తాము ప్రాతినిధ్యం వహిస్తున్నాం. ఇటీవల కాలంలో ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారత్కు వ్యతిరేకంగా మీ యంత్రాంగం తీసుకున్నటువంటి నిర్ణయం ఇరు దేశాల మధ్య సంబంధాలను తీవ్రంగా దెబ్బతీసింది. ఈ నిర్ణయం ఇరు దేశాలకు ప్రతికూల ప్రభావాన్ని అయితే సృష్టించింది. ఈ కీలకమైనటువంటి భాగస్వామ్యాన్ని మరమ్మత్తు చేయడానికి, పునరుద్ధరించడానికి తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ ఆ లేఖలో యుఎస్ చట్టసభ సభ్యులైతే పంతొమ్మిది మంది పేర్కొనడం జరిగింది. టారిఫ్ విధానం పైన సమీక్షించాలి, భారత ప్రభుత్వంతో చర్చలు జరపాలి, యాభై శాతం సుంకాలు అమెరికా వినియోగదారులకు ధరలను పెంచాయంటూ కూడా వారు దాంట్లో పేర్కొనడం జరిగింది. అంటే రష్యా దగ్గర నుంచి భారతదేశం చమురును కొనుగోలు చేస్తుందనేటువంటి కారణం చూపించి డొనాల్డ్ ట్రంప్ ఇంతకు ముందు అమెరికా భారత్ మీద పెంచినటువంటి సుంకాలను పెంచి అదనంగా మరో ఇరవై శాతం సుంకాలు, మొత్తంగా భారత ఉత్పత్తుల మీద యాభై శాతం సుంకాలు విధిస్తూ డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆ నిర్ణయం వల్ల అమెరికాలో ఉన్నటువంటి వినియోగదారులు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారితో పాటుగా భారతదేశంలో ఉన్నటువంటి ఉత్పత్తిదారులు కూడా ఎక్కువగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల మేము ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతాల్లో ఆయా ప్రాంతాల్లో అమెరికా ఇండియన్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వారు ఉన్నారు. వారు మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. అక్కడ మాకు కొంచెం ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉన్న ఫలంగా భారత్తో సంబంధాలను పునరుద్ధరించుకునేటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా యుఎస్ చట్టసభ సభ్యులైతే డొనాల్డ్ ట్రంప్కి తెలియజేయడం జరిగింది. అమెరికా కంపెనీలు ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకురావడానికి ఆధారపడేటువంటి సంక్లిష్ట సరఫరా గొలుసులను టారిఫ్లో పెంచి ఇప్పుడు నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అది బలంగా దెబ్బతీస్తూ ఉంది. అమెరికా భారత్ దేశాల భాగస్వామ్యం చాలా కీలకం. ఇరు దేశాల్లోనూ లక్షలాది మంది ఉద్యోగులకు ఇది మద్దతుగా నిలుస్తుంది అంటూ కూడా చట్టసభ సభ్యులు పేర్కొన్నారు. సెమీ కండక్టర్ల నుంచి ఆరోగ్య సంరక్షణ, ఇంధనం, ఇతర రంగాల్లో అమెరికా ఉత్పత్తిదారులు భారత్పై ఆధారపడుతూ ఉన్నారు. నిజంగా సెమీ కండక్టర్ల విషయంలో కానివ్వండి, ఆరోగ్య సంరక్షణ విషయంలో కానివ్వండి, ఇంధనం విషయంలో కానివ్వండి, అలాగే పౌల్ట్రీకి సంబంధించి కానివ్వండి, అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే రొయ్యలకు సంబంధించి, చేపల పెంపకానికి సంబంధించి ఈ కొన్ని కొన్ని అంశాల మీద ముఖ్యంగా అమెరికా ఉత్పత్తిదారులు భారత్ మీద ఆధారపడుతూ ఉన్నారు. ఇండియాలో పెట్టుబడులు పెట్టే అమెరికా కంపెనీలు ప్రపంచంలోనే అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న వినియోగదారుల మార్కెట్లో ఒకదానిగా నిలుస్తూ ఉన్నాయి. అదే సమయంలో భారత కంపెనీలు బిలియన్ డాలర్లను అమెరికాలో పెట్టుబడులుగా పెట్టి ఉద్యోగ అవకాశాలను కూడా ఇస్తూ ఉన్నాయి. ఇలాంటి విచక్షణారహిత సుంకాల పెంపుదల సంబంధాలను ప్రమాదంలో పడేస్తుందంటూ కూడా వారు లేఖలో పేర్కొన్నారు. అమెరికా కుటుంబాల ఖర్చులను మీరు తీసుకున్నటువంటి నిర్ణయం పెంచుతుంది అంటూ వారు తెలియజేశారు. ప్రపంచంతో అమెరికా కంపెనీలు పోటీ పడేటువంటి సామర్థ్యాన్ని ఈ నిర్ణయం దెబ్బతీస్తుంది అంటూ కూడా వాళ్ళు తెలియజేశారు. నూతన ఆవిష్కరణలు, సహకారాన్ని ఈ నిర్ణయం తగ్గిస్తుందని, అంతేకాకుండా ట్రంప్ యంత్రాంగం తీసుకున్నటువంటి దుందుడుకు చర్యలు రష్యా, చైనాలపై భారత్ తన దౌత్య ఆర్థిక సంబంధాలను పెంచుకునేందుకు ఒత్తిడి చేశాయన్నట్లుగా కూడా వారు పేర్కొనడం జరిగింది. చైనాను కౌంటర్ చేసేందుకు భారత్ పాత్ర చాలా కీలకం కాబట్టి భారత్తో సంబంధాలను పునరుద్ధరించుకుంటే మనకే మంచిది అంటూ డొనాల్డ్ ట్రంప్ని యుఎస్ చట్టసభ సభ్యులు హెచ్చరించేటువంటి అంటే ప్రయత్నం అయితే చేశారు. క్వాడ్లో భాగంగా ఉన్నటువంటి భారత్ ఇండో పసిఫిక్ రీజియన్లో చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంది. ఇటువంటి సమయంలో ఇండియా అలాగే ఇలా రష్యా, చైనాకు దగ్గర కావడం చాలా ఆందోళన కలిగించేటువంటి పరిణామం అంటూ కూడా వాళ్ళు లేఖలో తెలియజేశారు. దాంతోపాటుగా ఆలోచించమని కోరారు. రక్షణ రంగం విషయంలో అమెరికాకు భారత్ మంచి భాగస్వామి. అమెరికాతో ఈ దేశం సంయుక్త మిలిటరీ విన్యాసాలు నిర్వహిస్తూ ఉంది. అమెరికా మిత్ర దేశాలతో సముద్ర మార్గాలను సమన్వయపరచడానికి భారత్ నిర్ణయాత్మకంగా వ్యవహరిస్తూ ఉంది. రక్షణ, ప్రాంతీయ భద్రత, ఇంధన మార్కెట్లు, ఆవిష్కరణలు వంటి వాటిలో అమెరికా భారత్ సహకారం తీవ్రతను దృష్టిలో ఉంచుకొని భారత్ పట్ల అమెరికా తన నిబద్ధతను చాటాల్సిన అవసరం ఉందంటూ కూడా యుఎస్ చట్టసభ సభ్యులైతే డొనాల్డ్ ట్రంప్కి పేర్కొనడం జరిగింది. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే యుఎస్ చట్టసభ సభ్యులు డొనాల్డ్ ట్రంప్కి అయితే భారీ షాక్ ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ వైఖరి, ఆయన ఆలోచన విధానం, ఆయన అవలంబిస్తున్నటువంటి తీరు, వీటన్నిటికీ భిన్నంగా ఇప్పుడు యుఎస్ చట్టసభ సభ్యులైతే ఒక లేఖను రాశారు. ఆ లేఖలో క్లుప్తంగా భారత్తో సంబంధాలను అయితే మీరు పునరుద్ధరించండి, లేదంటే అమెరికా అమెరికాలో ఉన్నటువంటి వినియోగదారులు అలాగే ఉద్యోగులు చాలామంది కూడా రాబోయేటువంటి రోజుల్లో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. భారత్తో సత్సంబంధాలు మనకు అవసరం, కాబట్టి ఇప్పటికైనా మీ వైఖరిని మార్చుకోండి అంటూ డొనాల్డ్ ట్రంప్కి వారు లేఖ రాశారు. ఈ లేఖ ఇప్పుడు నిజంగా అమెరికా వ్యాప్తంగా సంచలనంగా అయితే మారింది.